హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇది కృష్ణాష్టమి రోజు వీడియో అండి. యాక్చువల్గా నాకు కొంచెం టైం సరిపోవట్లేదు, అందుకని చెప్పేసి ఒక 2 days back dated videos post చేస్తున్నాను. మీకు తప్పకుండా నచ్చుతున్నాయి అని అనుకుంటున్నాను. ఈ మధ్యన పోస్ట్ చేసే వీడియోస్ కొంచెం చేంజ్ అయినాయి, మీరు కనుక గమనిస్తే కొంచెం చేంజ్ అయినాయి అని చెప్పి నాది నాకే అనిపిస్తుంది. మీకు నచ్చితే కనుక తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నానండి. నా ఛానల్లో నేను ఎక్కువగా day in my life vlogs, daily vlogging ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాను. మీరు వెళ్ళి చూడండి, డెఫినెట్గా నా వీడియోస్ మీకు నచ్చుతాయి, అలాగే ఉపయోగపడతాయి అని కూడా అనుకుంటాను. నాకు బేసిక్గా క్లీనింగ్ అంటే చాలా ఇష్టము. మోరోవర్ నేను ఒక ఎంప్లాయీని కూడా. సో ఆఫీస్కి వెళ్తూ ఇంటిని ఎలా మేనేజ్ చేస్తానో ఏంటి అనేది నా వీడియోస్లో మీరు చూడొచ్చు. మీకు నచ్చితే కనుక తప్పకుండా సపోర్ట్ చేయండి. ఇది కృష్ణాష్టమి రోజు అని చెప్పేసి అన్నాను కదా, యాజ్ యూజువల్గా ఆంటీ ఏంటంటే ఈరోజు సెలవు అని ఫిక్స్ అయిపోయిందనమాట. ఈరోజు కూడా తాయితీగా వస్తుంది, 7:15కి వచ్చిందనమాట. ఏంటమ్మా ఇంత లేట్ వచ్చావు అంటే నీకు ఈరోజు సెలవు లేదా అని అడుగుతుంది. ఓరని నీకు మొన్న చెప్పాను కదా నాకు హాలిడే ఉంటే నీకు చెప్తాను, నువ్వు లేట్ రాని నేనే చెప్తాను కదమ్మా అంటే సర్లే మర్చిపోయాను వెళ్ళేటప్పుడు అడుగుతామని అనిందనమాట. ఇంక గమ్మున గమ్ముని పని చేసుకుంటున్నా. నా కాన్సెప్ట్ ఏంటి అని అంటే ఈరోజు కృష్ణాష్టమి కదా, రోడ్డు మీద ట్రాఫిక్ చాలా తక్కువ ఉంటుందిలే, గమ్మున వెళ్ళిపోవచ్చు అని అనుకున్నాను. కానీ పాపం అన్ఫార్చునేట్గా లైఫ్ స్టైల్ ఫ్లైఓవర్ ఉంటుంది, అది అక్కడ ఫుల్ ట్రాఫిక్ జామ్ అయింది. అంటే ఇన్ ప్యారడైజ్ దగ్గర నుంచి అక్కడ వరకు కూడా ఎందుకు ఇంత ట్రాఫిక్ ఉంది ఈరోజు, చాలామందికి హాలిడేసే కదా అని అనుకున్నాను. కానీ అన్ఫార్చునేట్గా అక్కడ ఒక పాప చనిపోయిందంట యాక్సిడెంట్ అయ్యి. అది చాలా బాధాకరం. నేను చాలా మందిని చూస్తానండి, హెల్మెట్స్ పెట్టుకోవాలి, జాయిగా నడపాలి. నేను మా అన్నయ్యకి కూడా అదే చెప్తాను తెలుసా, హెల్మెట్ పెట్టుకో, ఎక్కడికి వెళ్ళినా జాయిగా నడుపు, ముందు వెనకాల ఏమొస్తున్నాయో చూసుకో, ఇలాంటివన్నీ చెప్తా ఉంటాను. చాలా జాగ్రత్తగా ఉండాలండి బాబు, ఏం జరిగిందో ఏంటో తెలీదు. బేసిక్గా ఎందుకు ట్రాఫిక్ జామ్ అయింది అని అనుకున్నాను, కానీ ఈ విషయం నాకు ఆఫీస్లో మందులు వేసుకోవడానికి ప్యాంట్రీకి వెళ్తే టీవీలో వస్తుందన్నమాట న్యూసు. ఊరిని ఇదా విషయం అని అప్పుడు తెలిసిందనమాట.
చాలా జాగ్రత్తగా ఉండండి. మేల్స్ అయినా ఫీమేల్స్ అయినా ఎవరమైనా కానీ కంగారు కంగారుగా వెళ్ళిపోవద్దు. మనకి ఆఫీస్కి టైం అయిపోతుంది అని అంటే అట్లీస్ట్ బాస్కి ఇన్ఫామ్ చేయండి, ఒక 15-20 మినిట్స్ లేట్ వస్తాము అని. లేదు అని అంటే అట్లీస్ట్ ఒక 10-15 మినిట్స్ ఫాస్ట్గా బయలుదేరాలి ఇంట్లో నుంచి. ఈ రెండే ఆప్షన్స్ మనకున్నాయి. కంగారు కంగారుగా అస్సలు వెళ్ళొద్దు. నేనే ఎగ్జాంపుల్ దానికి, 2 సార్లు పడిపోయాను నేను తెలుసా. నాకు కూడా 2 టైమ్స్ యాక్సిడెంట్ అయ్యింది. చాలా జాగ్రత్తగా ఉండాలండి బాబు. ఈరోజు కృష్ణాష్టమి కదా, నిజం చెప్పాలంటే ఇంట్లో పూజ చేసుకోలేదు సోమవారం రోజు. సాయంత్రం వచ్చిన తర్వాత చేసుకుందాము అని అనుకున్నాను, కానీ సాయంత్రం కొంచెం లేట్ వచ్చాను ఈరోజు. ఈరోజు బీరకాయ పాలు పోసి వండుతున్నాను కర్రీ. సో చాలామంది పాత ఆఫీస్లో మీరు పాలు నీళ్ళు పోసుకొని వండుకుంటారు కూరలు అని ఏడిపించేవాళ్ళు అనమాట. కానీ అదేంటో తెలియదు కానీ బీరకాయ పాలు, వంకాయ పాలు, ఆనపకాయ పాలు, పెసరొడియాల పాలు, ఇలా మేము పాలు పోసుకుని కూడా వండుకుంటాము కూరలు. మా సైడు ఉల్లిపాయ పాలు పోసుకొని వండుకుంటాము, ఇలాంటివన్నీ చేస్తామన్నమాట. చాలామందికి తెలీదు, కానీ ఈ కూర చాలా టేస్టీగా ఉంటుంది కదా, నాకైతే భలే నచ్చుతుంది. బేసిక్గా నేను ఎక్కువ ఆనియన్స్ వేసేస్తాను, అందుకని నేను ఎంత కారం వేసినా కానీ చాలామందికి నా కూరలు తీయగానే అనిపిస్తాయి అన్నమాట. సో ఈ కూర పాలు పోస్తాం కాబట్టి ఇంకా తీయగా ఉంటుంది. నేను ఏంటి అని అంటే పాలు పోసిన కూరల్లో అయితే అసలు పచ్చిమిరపకాయలు తప్ప కారం వేయను అనమాట. కారం వేస్తే రెడ్ కలర్లో వచ్చేస్తుంది. పసుపు వేసాను కదా, ఇప్పుడు ఈ కూర మొత్తం ఎల్లో కలర్లోనే ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట. బాగుంటుంది అలా ఉంటే చూడ్డానికి కూడా అని చెప్పి నేను అసలు కారం వేయను అనమాట. ఫస్ట్ అయితే ఆనియన్స్ కట్ చేశాను. బీరకాయ ముక్కలు అయితే ఈరోజు కొంచెం పెద్దవే కట్ చేశాను. చిన్న చిన్నగా కట్ చేస్తే ఉడికిపోతుంది కంప్లీట్గా అని పెద్దవే కట్ చేశాను అనమాట. పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు మగ్గిన తర్వాత బీరకాయ ముక్కలు వేసేసాను. ఉప్పు పసుపు వేసాను. చూసారు కదా, నీళ్ళు బీరకాయలోనే నీళ్ళు ఉంటాయి కాబట్టి ఆబ్వియస్గా దాంతో ఉడికిపోతాయి. కొంచెం అది మగ్గిన తర్వాత పాలు పోసేసి మళ్ళీ కొంచెం సేపు ఉడకబెట్టాలన్నమాట. ఈ పాలన్నీ ఆటోమేటిక్గా ఇరిగిపోతాయి. ఇగో ఇలా ఇరిగిపోతాయి అన్నమాట. చాలామంది ఇందులో కోడిగుడ్డు వేసామనుకుంటారు, కానీ కోడిగుడ్డు కాదండి. పాలు ఇరిగిపోయిన తర్వాత ఇలా అయిపోతుంది అనమాట. సో ఇది నేను బాక్స్ కట్టేసుకుంటాను. ఇంకా ఉత్తి కూర కూడా తినేయొచ్చు ఇలాంటివి తెలుసా, అంత బాగుంటుంది. బేసిక్గా ఇవన్నీ పచ్చిమ కూరలు అనమాట. అంటే బాలింతలు ఇలా తినే ఇలాంటి వాళ్ళు తినే కూరలు అనమాట ఇవి. అది నా ఫీలింగ్. కానీ నేను బీరకాయలు చాలా రేర్గా వండుతాను. కానీ ఈ మధ్యన ఏంటో ఇది అప్పుడే 10 డేస్లో సెకండ్ టైం వండుతున్నా. కొన్ని కొన్ని అనివార్య కారణాల వల్ల వండాల్సి వస్తుందన్నమాట.
ఇంక లంచ్ బాక్స్ పెట్టేసుకున్నాను. పెట్టేసుకుని ఇంగో కౌంటర్ టాప్ కూడా మొత్తం క్లీన్ చేసేసాను. ఒక పక్కన టీ పెడుతున్నాను, ఇంకొక పక్కనేమో బొప్పాస్కాయ ఉంది కదా, అది కోద్దాము అని చెప్పేసి అది కోయడానికి రెడీ అవుతున్నాను అనమాట. యాక్చువల్గా బొబ్బాస్కాయని చూస్తే చాలా మెత్తగా అయిపోయిందేమో అని అనిపించింది, కానీ అది తొక్కలు తీసేటప్పుడు అనిపించింది, ఓర్ని ఇదేంట్రా బాబు ఎంత గట్టిగా ఉంది అని అనిపించింది. బేసిక్గా నేను ఇప్పుడు ఇవన్నీ కావాలని తింటున్నాను ప్రెజెంట్లో. నాకు ఇలాంటివన్నీ ఆఫీస్కి వెళ్ళేటప్పుడు టైం వేస్ట్ అలాంటి ఫీలింగ్ ఉంటుంది అనమాట ఇలాంటివన్నీ పనులు చేయడానికి. కానీ తప్పని సిచ్యువేషన్స్లో ఇలాంటివన్నీ చేస్తున్నాను. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేయడం మానేశాను కదా, కానీ తినటం మొదలు పెట్టాలి మళ్ళీ హెల్దీగా. సో ఈరోజు బొబ్బాస్కాయ అయితే కట్ చేస్తున్నాను. ఇది బేసిక్గా మా సైడ్ ఏంటంటే ఇలా పొడుగ్గా కట్ చేసుకుని ఇలా తినేస్తామన్నమాట. కానీ ఇక్కడికి వచ్చాక నాకు కూడా కొంచెం స్టైల్ చేంజ్ చేసి ఇదిగో ఇలా పాష్గా కట్ చేసుకొని బాక్స్లో వేసుకొని తీసుకెళ్తున్నాను అనమాట ఆఫీస్కి. ఈరోజు నేను అదే పని చేస్తున్నా, బాక్స్లో వేసి కొన్ని ముక్కలు బాక్స్లో ఆఫీస్కి తీసుకొని వెళ్ళాను, కొన్ని ఇంట్లో ఉంచాను. నేను ఈ వీడియో స్టార్టింగ్లోనే చెప్పాను కదండి, నాకు డెకర్ అంటే చాలా చాలా ఇష్టము, సర్దుకోవడం అంటే చాలా ఇష్టము. ఇది టీవీ దగ్గర టీవీ యూనిట్కి ఒక కార్నర్ అనమాట, కావాలని అలా పెట్టాను. గొల్లబామ దగ్గర రెండు ప్లాంట్స్ ఆర్టిఫిషియల్వి అటు ఇటు పెట్టాను అనమాట. ఇది ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు నేను ఒక పట్టాన అంటే త్వరగానే వస్తానులేండి, కాకపోతే నాకు ఇక్కడ చిన్న పని ఉంది. అదేంటి అని అంటే Orafo జ్యువెలర్స్లో నేను ఇదివరకు ఆల్రెడీ చెప్పాను, నెలకి 2000 కడతానన్నమాట. ఆ ఈఎంఐ ఇప్పుడు కట్టడానికి వెళ్ళాను అనమాట. అక్కడ ఏం కలెక్షన్ ఉంది అనేది చూస్తున్నాను, అలాగే మీకు కూడా చూపిస్తున్నాను. ఇందాక చూసారు, ఆ నెక్లెస్ వచ్చేసి 27,000 అంట. ఇది జస్ట్ 1,10,000 1,11,000. ఇవన్నీ Silver Jewelry అండి. కాకపోతే ఈసారి కలెక్షన్ అయితే అద్దరిపోయింది ఒరాఫోలో. నేను వెళ్ళినప్పుడు ఎప్పుడు కూడా నెలకు ఒకసారి వెళ్తాను కదా, పాపం అన్నీ తీపిస్తాను, అన్నీ వేసుకుంటాను. ఏది తీసుకోవాలా అని ఇప్పటికీ కూడా డైలమాలోనే ఉన్నాను నిజం చెప్పాలంటే. ఆ రెండు వచ్చేసి నెక్ పీసెస్, ఇవి వచ్చేసి లాకెట్స్.
లాకెట్స్ కూడా ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో చూసారా. సిల్వర్ జ్యువెలరీ మీద గోల్డ్ కోటింగ్ అనమాట ఇవి. ఇవి మనము ఎక్స్చేంజ్ చేసుకుంటే 50% మళ్ళీ మనకి రిటర్న్ ఇస్తారు. ఎగ్జాంపుల్ 20,000 పెట్టుకున్నాం అనుకోండి, 10,000 మనకి రిఫండ్ వస్తుంది అనమాట బిల్ మీద. అలా ఉంటుంది అనమాట. లాకెట్స్ అయితే చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి. ఇవి రియల్గానే ప్యూర్ గోల్డ్ లాగా అనిపిస్తున్నాయి నాకు. ఇక్కడ లాకెట్స్ ఏంటంటే రామ్ పరివార్, కృష్ణుడు ఇలాంటి లాకెట్స్ ఎక్కువ కనిపించినాయి. మోనాలిసా బీట్స్తో ఉన్న లాకెట్స్, చాలా ఇంకా రకరకాల రాళ్ళు ఉన్న లాకెట్స్, పెద్ద పెద్ద లాకెట్స్ భలే ఉన్నాయి. బీట్స్లోకి అలాగే వేసుకుంటే ఇంత పెద్ద లాకెట్లు బాగుంటాయి. కృష్ణుడి లాకెట్ చూడండి ఒకసారి. ఈ లాకెట్కి అయితే ఫుల్ ఫిదా అయిపోయాను నేను కృష్ణుడి లాకెట్కి. ఇది వచ్చేసి సెమీ ప్రీషియస్ ఎమరల్డ్స్ అంట. ఇది కూడా చాలా బాగుంది. అమ్మో, కానీ 37,000 అంట. కానీ హై అనిపించింది నాకు. ఇది కూడా బాగుంది. ఇప్పుడు బీడ్స్ కలెక్షన్స్ చాలా మంది వేసుకుంటున్నారు కదా. లాకెట్ అయితే హైలైట్ ఉందండి. అన్ని స్టోన్ వర్క్ ఉందన్నమాట. ఈ బీడ్స్కి కూడా బాగానే కాస్ట్ పడింది అని అనిపించింది అనమాట. 37,000, 39,000 ఎంతో ఉంది ఇది. కానీ కొంచెం ఎక్స్పెన్సివ్గానే అనిపించింది. కానీ లాకెట్ చూసారా ఎంత పెద్ద సైజు ఉందో. బేసిక్గానే నా చేతులు పెద్ద పెద్దగా ఉంటాయి. నాకు 4 ఏళ్ళకి సరిపడా వచ్చింది లాకెట్, చాలా బాగుంది. ఇంకొక నెక్ పీస్ అయితే పక్కన ఉందన్నమాట, అది చూశాను. అసలు ఇదైతే నాకు ఎంత బాగా నచ్చిందో, చాలా బాగుంది కదండి. ఈ నెక్ సెట్ ఎవరో ఆర్డర్ ప్లేస్ చేశారంట. సో ఇది పక్కన పెట్టారనమాట. ఇంక ఇవన్నీ చూసేసి ఇంటికి వెళ్ళిపోయాను. సాయంత్రం పడుకునేటప్పటికి జస్ట్ 10:30 అయ్యింది అంతే అనమాట. వీడియో ఎడిట్ చేసేసి పడుకున్నా. నచ్చితే ఒక లైక్ చేయడం మట్టుకి మర్చిపోకండి.